ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజైతే మార్నింగ్ నుంచి ఏమీ షూట్ చేయలేదండి వీడియో, ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చి అయితే 5:30 అవుతుందండి. ఇంకా జస్వి పాపని తీసుకొని వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేస్తాను. వెళ్ళొచ్చిన తర్వాత కలుస్తాను. జస్వి పాపని తీసుకొని వాకింగ్కి వెళ్ళొచ్చేసానండి. వాకింగ్కి ముందే ఇప్పుడు టీ తాగుతాను. టీ అయితే తాగలేదండి, వెళ్ళిపోయాము వాకింగ్కి. ఇంక ఇప్పుడైతే టైం వచ్చి 6:30 అవుతుందండి. ఇప్పుడు కిందకు వచ్చేసాము, చీకటి అయిపోయిందని చెప్పి. చాలా గుబులు వచ్చేస్తుందండి వర్షం వచ్చినా కూడా. ఇప్పుడైతే కాకరకాయ ఫ్రై చేస్తానండి. ఎలా చేస్తానో రెసిపీ చూపిస్తాను. మామయ్య గారి కోసం చేస్తున్నానండి. రెసిపీ అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియోస్లో అయితే నేను కొన్ని ఫిషెస్ అయితే చూపించాను కదండి, అవన్నీ చనిపోయినాయి. ఇంకా ఇదొక్కటే మిగిలింది. బాగా పెద్దగా ఉంది కదండి, ఇదొక్కటే మిగిలింది. ఇంకా మా వారైతే కొత్త ఫిషెస్ అయితే తెచ్చి వేశారండి. ఇవి కూడా బాగున్నాయి, కానీ చాలా బాధ అనిపించినాయండి. అవి అయితే 3 ఇయర్స్ నుంచి ఉన్నాయి. ఒక్కసారిగా ఒక 5 ఫిషెస్ అయితే చనిపోయినాయండి. ఇది ఒక్కటే మిగిలింది. ఇంకేం చేస్తామండి, మా వారైతే కొత్తవి తీసుకొచ్చారు. చూడండి ఎంత బాగున్నాయో ఇవి కూడా. ఇంకా మా జస్వి అయితే పైనుంచి రావడంతోనే బొమ్మలు అయితే తీసేసిందండి. ఇంగోండి, ఇంకా ఎత్తలేక ఈ పెద్ద డబ్బాలో వేసేసానండి. వంపేసి మళ్ళీ అదే వేసేస్తుందిలే. ఇంకా నాకు కొంచెం శ్రమ అయితే తప్పిందండి. వేసామంటే వేస్తుందండి పాపం. ఇంగోండి చూడండి, వంపేసింది అన్నీ. ఇంక మళ్ళీ తనే వేసేస్తుందిలేండి వేసామంటే. అందుకని ఈ పెద్ద డబ్బా పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే టీ పెట్టుకుంటాను. ఇక్కడైతే నేను ఇంకా టీ పెట్టేసుకున్నానండి. టీ అయితే మరుగుతుంది. ఇంకా నేను టీ తాగేసి కాకరకాయ ఫ్రై అయితే చేయడం స్టార్ట్ చేసేస్తాను. ఇంకోండి మావయ్య గారు తీసుకొచ్చి ఇచ్చారు. ఎప్పుడు కాకరకాయ ఫ్రై నేనే చేస్తానండి. నేను చేసిన ఫ్రై మా అత్తమ్మకి మావయ్య గారికి కూడా చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు నేనే చేస్తానండి. ఏ విధంగా చేస్తానో వీడియో అయితే తీస్తానండి. పిల్లలు కూడా తింటారండి మంచిగా, అస్సలు చేదు ఉండదు. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందుగా అయితే కాకరకాయని నీట్గా వాష్ చేసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. కొన్ని వాటర్ అయితే తీసుకొని అందులో కొంచెం కల్లుప్పునైతే వేసానండి. ఇప్పుడు కట్ చేసుకున్న పెట్టుకున్న పీసెస్ని అయితే ఇందులో వేసుకుంటాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం సన్నగానే కట్ చేసుకోవాలండి. గింజలు ఏమీ తీయనవసరం లేదండి, గింజలతోనే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నవన్నీ నీటిలో అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే అన్నీ కట్ చేసేస్తాను నేను. కాకరకాయలు అయితే కట్ చేసేసానండి. నేను చూపించినన్ని బాగాలేదు, ఒక 3 అయితే పోయినాయండి.
మిగతావైతే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే పాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. కాకరకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఈ మాత్రం ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ని అయితే వేసేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది, టేస్ట్ అంతా పాడైపోతుందండి. లో ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం లేట్ అయినా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇవైతే ఫ్రై అవుతాయండి. ఇప్పుడు కాకరకాయలోకి మసాలా కావాలండి. మసాలాకు కావాల్సినవి అయితే చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఒక ఆనియన్ కట్ చేసుకొని అయితే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే 4-5 వెల్లుల్లి రేకలు వేసానండి. తొక్క తీయకుండా వేయాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నానండి. కొంచెం ధనియాలు అయితే వేసుకోవాలండి. కొన్ని పల్లీలు అయితే వేయాలండి. తొక్క తీయకుండా వేయాలండి. పల్లీలు కూడా వేయించుకొని లైట్గా. ఇప్పుడు ఇందులోనే కారానికి సరిపడినంత ఎండుమిర్చిని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఫైనల్గా కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసేసి ఇంకా అయితే మిక్సీ పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటానండి. ఇంకా కాకరకాయలు అయితే ఫ్రై అవ్వలేదండి. కొంచెం లేట్ ప్రాసెస్సే, కానీ చాలా బాగుంటుంది. కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇవైతే తీసేసుకుంటానండి ఒక ప్లేట్లోకి. ఇవి తీసేసుకొని మిగతావైతే ఫ్రై చేసేసుకుంటాను ఈ విధంగానే. కాకరకాయలను అయితే ఫ్రై చేసేసానండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పేస్ట్. ఈ పేస్ట్ని అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి మంచిగా. ఆ పేస్ట్ని ఆయిల్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ ఈ విధంగా పైకి తేలేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిపోయింది. స్మెల్ అయితే భలే వస్తుందండి, చాలా బాగుంటుందండి. ఇదైతే ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాకరకాయ పీసెస్ని అయితే ఇందులో వేసేసుకోవడమేనండి. వేసుకొని మంచిగా కలిపేసుకోవడమే.
ఈ విధంగా కలిపేసుకోవాలండి. కొంతసేపు ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ చేదు లేకుండా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే నిల్వ ఉంటుందండి, బయట పెట్టుకున్న వెంటనే పాడైపోదు. వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది బయటే ఉంచేసిన. ఎవరైనా షుగర్ ఉన్న వాళ్ళకి చేదు ఇష్టం ఉండదు కదండి, వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. గదిలో అయితే వేడి మామూలుగా లేదండి, చెమటలు వచ్చేసినాయి. పాపం మా జస్వి పాప కూడా నాతోనే ఉందండి. నేను ఏం చేసేస్తానని చెప్పి లోపల ఫ్యాన్ వేసినా ఉండదు, నాతోనే వంటగదిలో ఉంది ఇప్పటి వరకు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మా మావయ్య గారికి ఇష్టమైన కాకరకాయ ఫ్రై అయితే చేసేసాను. ఎవరైనా ఇంట్లో ట్రై చేయకపోతే ట్రై చేయండి. మా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe my channel. Bye bye.